బలూచిస్తాన్ మరో బంగ్లాదేశ్ కానుందా అంటే అవునని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మోడీ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను అనేక సవాళ్ళు సవాళ్లతో ముసు అనేక సవాళ్ల ముసుగులో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ పరిస్థితిని మరింత దిగజార్చింది. అంతర్గతంగా ఆ దేశం ఎదుర్కొంటున్న సవాళ్ళ సవాళ్ళు కొదవే లేదు. ప్రస్తుతం ఏమాత్రం నియంత్రణ లేని పాశవిక శక్తి అను కబంధ హస్తాల్లో పాకిస్తాన్ విలవిలాడుతుంది. రాజకీయ నాయకత్వం, సైన్యం, తీవ్రవాదులు వీళ్ళలో ఎవరిది పైచేయి కాబోతుంది, ఎవరిది వారి పై ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ పాకిస్తాన్ను తమ దేశాన్ని తామే నాశనం చేసుకున్నట్లుగా పాకిస్తాన్ను రాజకీయ నాయకత్వం, ఉగ్రవాదులు, సైన్యం ఎవరిది మాదే అందినంత మాదే పై చేయి అంటూ మాదే అంటూ తమను తాము అంతర్యుద్ధానికి పాల్పడుతున్నారు. ఈ అధికార పోరులో పాక్ ప్రధాని షహా షరీఫ్ షహబాజ్ షరీఫ్ బలిపశువు కానున్నారన్నది వాస్తవం. ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థల ప్రధాన లక్ష్యంగా దాడులు జరిగాయి. ఈ పరిణామ క్రమంలో బలోచిస్తాన్ మరో బంగ్లాదేశ్ కాబోతుంది కాబోతుందా అనేది అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. మంగళవారం రాత్రి భారత క్షిపణులు పాకిస్తాన్పై విరుచుకుపడ్డ విరుచుకుపడినప్పుడు బలోచిస్తాన్ నేషనల్ పార్టీ నాయకుడు సర్దార్ అఖ్తర్ మెంగల్ చేసిన వ్యాఖ్యలే దీనికి ఆసక్తి మెంగల్ చేసిన ఆసక్తి వ్యాఖ్య వ్యాఖ్యలు ఇక్కడ ప్రస్తావించదగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్లో జరిగిన భారత్ భారత్తో జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఘోర పరాజయాన్ని చవిచూసిందన్న విషయం మరవలేనిది. ఆ యుద్ధంలో తొంభై వేల మంది పాకిస్తానీ సైనికులు భారత సైన్యానికి లొంగిపోయారు. వాళ్ళు వాళ్ళ ఆయుధాలే కాదు, వాళ్ళు పంట పట్లాముల ఇప్పటికీ అక్కడే వేలాడుతున్నాయి అని మెంగల్ అన్నారు. రెండు వేల పదహారు ఆగస్టు పదిహేనున ఎర్రకోటపై నుంచి ప్రసంగిస్తూ మోడీ ప్రపంచం చూస్తుంది, గత కొన్ని రోజులుగా బలూచిస్తాన్, గిల్గిస్తాన్, బాల్టిస్తాన్, ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలు కాశ్మీర్లో ప్రజలు నాకు పదే పదే కృతజ్ఞతలు చెప్తున్నారు, నేను వారికి కృతజ్ఞతని అన్నారు. ఆక్రమిత కాశ్మీర్, బలూచిస్తాన్లపై బలూచిస్తాన్ల ప్రజలపై పాకిస్తాన్ చేస్తున్న అత్యాచారాలపై ఆ దేశ ప్రభుత్వం వివరణ ఇచ్చుకోవాల్సిన తరుణం ఇదే అని కూడా ఆయన అన్నారు. అలాగే మోడీ ప్రభుత్వం పగ్గాలు చేపట్టాక పూర్వ రాజకీయ, ఆర్థిక, సైనిక సామర్థ్యాలు సాధించే వరకు బలూచిస్తాన్ విషయంలో ఆచితూచి వ్యవహరించడం మేలని విదేశీ వ్యవహారాల శాఖ చెప్పేది. అయితే మోడీ ఈ విధానాన్ని వ్యతిరేకించారు. ఏ దేశ విదేశీ విధానానికైనా వాస్తవ దార్శనికత, ఆకాంక్ష, అవసరాలే మూలాలని ఆయన వాదించారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో మోడీ గట్టివారు. ఈ విషయాన్ని ఆయన రెండు వేల పదహారులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై ఐదులో నిరూపించారు. బలూచిస్తాన్ విషయంలో ఆయన మరో ముందు అడుగు వేయనున్నారా? పాకిస్తాన్కున్న అతిపెద్ద బలహీనత బలూచిస్తాన్ అనడంలో సందేహం లేదు. అక్కడ సాగుతున్న వేర్పాటువాద ఉద్యమానికి రెండు కారణాలు. ఒకటి చారిత్రాత్మకం, రెండోది ఈ ప్రాంతం ఈ ప్రాంతాలపై పంజాబీల ఆధిపత్యం. పాకిస్తాన్ ఇంతవరకు వాస్తవంగా సమగ్రత సాధించలేకపోయింది. సమీప భవిష్యత్తులో అలాంటి సమగ్రత సాధిస్తుందన్న నమ్మకమూ లేదు.
అని నమ్మకం లేదు వారణాసి వారణా వారణాసికి చెందిన విశ్లేషకులు తుషార్ భద్రా అన్నారు. పంజాబ్కు మాత్ర మాత్రమే ప్రాధాన్యం ఇచ్చే విధానాలే పాకిస్తాన్కు అతిపెద్ద ప్రతికూలత, బలహీనత అనేసి పేర్కొన్నారు. దీనితోడు సై రాజకీయ, సైనిక అవినీతి బలోచ్ సమాజాన్ని దోపిడీకి గురిచేస్తుంది. ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ల సరిహద్దులో ప్రయాణిస్తున్న ఒక పాక్ సైనిక వాహనంపై బలోచ్ బలోచ్ లిబరేషన్ ఆర్మీ గత మంగళవారం దాడి చేసింది. దాంతో పద్నాలుగు మంది సైనికులు మరణానికి దారితీసిన ఈ దాడికి తామే బాధ్యులమని ప్రకటించింది కూడా ప్రకటించుకుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఇలాంటి దాడులు మరిన్ని జ మరిన్ని ఇలాంటి దాడులు మరిన్ని జరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మరొక వైపు బలోచ్ బలోచ్ తీవ్రవాద చర్యలు, మరోవైపు భారత్ నుంచి వస్తున్న హెచ్చరికలు, ఇంకోవైపు అమెరికా మద్దతు లేకపోవడం పాకిస్తాన్ను ఏకాకి చేశాయి. పాకిస్తాన్ భవిష్యత్ అంధకారం అంధకార బంధు అంధకారం అనేది సుస్ సుస్పష్టం. బలూచిస్తాన్ సమస్య ఆ దేశానికి పరిస్థితిని మరింత జటిలం చేస్తుంది. ఈ పరిస్థితి ఈ పరిస్థితుల్లో దేశ నియంత్రణలోనే ఉందని పాకిస్తాన్ సైన్యం నిరూపించుకోవాల్సి ఉంది. సింధు జల ఒప్పందం భారత్ పక్కన పెట్టిన నేపథ్యంలో పాకిస్తాన్ వద్ద తార్బేలా, మంగ్లా, చష్మా అనే మూడు నదుల్లో నిల్వ సదుపాయాలు మాత్రమే మిగిలాయి. పరిమితమైన నిల్వ సామర్థ్యం కలిగిన ఈ ప్రాజెక్టులో కేవలం నైన్ పాయింట్ సెవెన్ మాత్ర నైన్ పాయింట్ సెవెన్ అవసరాలు మాత్రమే పూర్తి చేయగలుగుతాయి. సింధు జలాల సరఫరాకు కలగనున్న ఆటంకం పాక్ పరిస్థితిని మరింత విషమింపజేస్తుంది. ఇది దేశ ఆహార భద్రతకు ముప్పు ముప్పు ముప్పుగా వాటిల్లుతుంది. గత సంవత్సరం అంతర్జా అంతర్జాతీయ ద్రవ్యనిధి అందించిన ఏడు బిలియన్ డాలర్ల సాయంతో పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడగలిగింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో ఖరీదైన ఆయుధ సామాగ్రిని సమకూర్చుకోవాల్సిన అవసరం ఆ దేశ ఆర్థిక ఆర్థికంపై పెనుభారంగా మారే అవకాశం ఉంది. దేశ నైరుతి ప్రాంతంలో ఉన్న బలూచిస్తాన్ విస్తీర్ణ పరంగా పాకిస్తాన్లో అతిపెద్ద రాష్ట్రమే. అయితే జనాభా పరంగా మాత్రం అతి చిన్నది. ఈ రాష్ట్రానికి ఈశాన్యంలో ఖైబర్ పఖ్తూ, తూర్పున పంజాబ్, ఆగ్నేయంగా సింధు రాష్ట్రాలు ఉన్నాయి. బలోచిస్తాన్కు ఉత్తరాన ఆఫ్ఘనిస్తాన్, పశ్చిమాన ఇరాన్లు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి దక్షిణ అరేబియా సముద్రం కూడా ఉంది. అయితే బలోచిస్తాన్ పాకిస్తాన్ భూభాగంలో నలభై నాలుగు శాతం ఆక్రమి నలభై నాలుగు శాతం ఆక్రమించుకొని ఉన్న దేశ వ్యవసాయ వ్యవసాయయోగ్య భూమిలో ఆ రాష్ట్రం వాటా కేవలం ఐదు శాతం మాత్రమే. అక్కడ కఠినమైన ఎడారి వాతావరణం నెలకొని ఉంది. అభివృద్ధి లేదు. ఈ ప్రాంతాన్ని రా రాజకీయ అనిశ్చితిలో నెట్టేసింది. ఆ కారణంగానే అక్కడ ఏర్పాటువాద ధోరణులు ప్రజల్లో మొదలయ్యాయి. దీంతో పాకిస్తాన్పై అక్కడ బలూచిస్తాన్ ప్రజలు ఎదురుదాడికి ఎదురుదాడికి దిగుతున్నారు. అందుకే బలూచిస్తాన్ ప్రత్యేకమైన దేశం కావాలని, ప్రత్యేక దేశ స్వయం ప్రతిపత్తి కావాలనేసి బలూచిస్తాన్ ప్రజలు కోరుకున్నారు. ఆ ఆ కోరికలోంచి పుట్టిందే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేసి చెప్పుకోవచ్చు. అలాగే బలూచిస్తాన్ ఆది నుంచి పాకిస్తాన్ పట్ల తీవ్ర వ్యతిరేకత ప్రదర్శిస్తూ వచ్చేసింది. బలోచ్ ప్రజానీకం కోసం ఒక ప్రత్యేక దేశం కావాలన్న వేర్పాటువాదం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభైలో, పంతొమ్మిది వందల అరవైలో, పంతొమ్మిది వందల డెబ్బైలో ఉద్యమాలు పదే పదే లేవనెత్తారు. అయితే ఇస్లామాబాద్ తమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తుందని బలోచిస్తాన్ ప్రజలు నమ్ముతున్నారు. మరోవైపు ఇరాన్ కూడా పాకిస్తాన్ నిర్లక్ష్యం పాకిస్తాన్ వైఖరిని తప్పు పడుతుంది. బలోచిస్తాన్లోని సున్నీ వేర్పాటువాద సంస్థ అయిన జైష్ అల్ ఆద్ను పాకిస్తాన్ ప్రోత్సహిస్తుందనేసి ఇరాన్ తప్పుపడుతుంది. ఈ ఈ తీవ్రవాద సంస్థకు ఉగ్ర ఈ తీవ్రవాద సంస్థకు చెందిన ఉగ్రవాదులు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఇరాన్లోని సిస్టాన్ ప్రాంతంలో ఒక పోలీస్ స్టేషన్పై దాడి చేసి పదకొండు మంది పోలీసు అధికారులను హతమార్చారు. ఈ నేపథ్యంలో ఆ దేశం బలోచ్ అంశంపై మోడీ బృందంతో మరింత విస్తృతంగా సంప్రదించే అవకాశం ఉంది. అందులో భాగంగానే ఇరాన్ విదేశాంగ మంత్రి కూడా ఇవాళ నిన్న పాకిస్తాన్ పర్యటన ముగించుకొని నేడు భారత్లో పర్యటిస్తున్నారు. అయితే ఇరాన్ విదేశాంగ మంత్రి భారత్ ప్రధాని నరేంద్ర మోడీ మధ్య కూడా సంయుక్త సమావేశం ఏర్పడే అవకాశం కనబడుతుంది. అలాగే బలోచిస్తాన్కు అటు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు భారత్ కూడా సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ నుంచి బలచి బలూచిస్తాన్ ఒక దేశంగా ఏర్పడడానికి ఎంతో పెద్ద సమయం పడే అవకాశం లేనట్టు తెలుస్తుంది. అందుకే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో అటు తాలిబాన్ ప్రజలు, ఇటు ఇరాన్ ప్రజలు, ఇటు బలూచిస్తాన్ ప్రజలు సంబరాలు చేసుకున్నట్టు మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఎందుకే పాకిస్తాన్, నేను పదే పదే చెప్తున్నాను, పాకిస్తాన్ ఆర్థిక ఆత్మహత్య చేసుకుంటుంది. అది ఎవరు ఆత్మహత్య ఎవరు హత్య చేయని అవసరం లేదు, ఎవరు దానిపైన యుద్ధం చేయని అవసరం లేదు. అటు ఇరాన్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి, బలూచిస్తాన్ నుండి, భారత్ నుండి దానికి పాకిస్తాన్కు సహాయ సహకారాలు అందకపోతే ఆటోమేటిక్గా పాకిస్తాన్ పాకిస్తాన్ ఆత్మహత్య పాకిస్తాన్ ఆర్థిక ఆత్మహత్య శరణ శరణం కాబోతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన మరణకాండకు ఇప్పుడు పాకిస్తాన్ శిక్ష అనుభవిస్తుంది. ఇన్ని రోజులు చేసిన ఉగ్రవాదాలను పెంచి పోషించి పక్క పక్క దేశాలపై భారత్, అటు ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, భారత్పై ఉగ్రవాదాలను పెంచి పోషించి వాటి వాటిపైకి వదలడం, అక్కడ అల్లకొల్లాలు సృష్టించడం, అక్కడ రాజకీయ అనిశ్చితి, ఆర్థిక అస్థిరత్వం ఇవన్నీ సృష్టించి ఆ దేశ ఆ దేశాల్లో ఆ దేశాలను భయపెట్టడం, ఇలాంటి చర్యలు చేపట్టడం వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఏకాకి అయిపోయింది. పాకిస్తాన్ ఇస్లాం సమాజం కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేయని పరిస్థితి పాకిస్తాన్ తెచ్చుకుందంటే పాకిస్తాన్ ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా భారత్ భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ పట్ల భారత ప్రజలే కాకుండా ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, బలూచిస్తాన్లో ప్రజలు కూడా హర్షాతిరేకలు హర్షాతిరేకలతో భారత సైన్యాన్ని కొనియాడుతున్నారు. అంతేకాకుండా ప్రధాని నరేంద్ర మోడీ కూడా కృతజ్ఞత చెప్తున్నారు. జై హింద్, జై భారత్.